ఇన్నాళ్లు ఎన్నో కష్టనష్టాలు కోర్చి అవుట్సోర్సింగ్లో సేవలందించిన తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని Andhra Pradesh beverages corporation contract and outsourcing salesmens and సూపర్వైజర్ల జిల్లా యూనియన్ కోరింది. ఈ మేరకు మంగళవారం స్థానిక విఎల్పురంలో ఉన్న ప్రభుత్వ మద్యం దుకాణం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ నూతన మద్యం పాలసీ ప్రకారం ప్రైవేటు పరం చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించడంతో తమ భవిష్యత్తు ఏమిటని గడిచిన మూడున్నర నెలల నుంచి తమ గోడు వినిపించుకుంటూ మంత్రి మొదలుకొని అందరు అధికారులకు విన్నవించామని తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా తాము ఆందోళన చేయడం లేదని, గత ఐదేళ్లుగా చేసిన పనిని పోగొట్టుకుంటున్న తమకు ఏదో ఒక శాఖ ద్వారా ఉపాధి కల్పించాలని వేడుకున్నారు. ఇప్పుడు అర్ధాంతరంగా తమని తొలగించారని, కుటుంబాలతో రోడ్డున పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ గోడు పట్టించుకుని తమకు తగిన న్యాయం చేయాలని కోరారు. తమకు ఒక భరోసా ఇస్తే గతం కన్నా ఎక్కువ శ్రమించి పనిచేస్తామని ప్రకటించారు.
మేము గవర్నమెంట్ షాపులో పనిచేస్తున్న సూపర్వైజర్లు, సేల్స్ మెన్లు అండి. మా యొక్క వినాదం ఏంటంటే, మేము ఐదు సంవత్సరాలుగా పనిచేసాం. ఈరోజు నిన్న రాత్రి ప్రైవేట్ పాలసీ అనేది గవర్నమెంట్ తీసుకొచ్చారు. మాకు మాకు దానికి ఎటువంటి వ్యతిరేకత లేదండి. మేము మా గత ఐదు సంవత్సరాలుగా చేసిన మా మా యొక్క ఎక్స్పీరియన్స్ చూసి, మేము చేసే కార్యక్రమాలన్నీ చూసి మమ్మల్ని ఏదో ఒక శాఖలో ఏదో ఒక ఉద్యోగ భద్రత కల్పించాలని దయచేసి గవర్నమెంట్ వేడుకుంటున్నామండి. అందుకు నిమిత్తం ఈరోజు ఈ షాపులు తీయకపోవడం అనేది జరుగుతుంది. అంతేగాని మేము ఇంతకు మించి గవర్నమెంట్కి వ్యతిరేకం కాదండి. దయచేసి ఇది ఒక్కటి మమ్మల్ని దృష్టిలో పెట్టుకోండి. మేము గవర్నమెంట్కి అయితే ఆపోజిట్ కాదు. మేము మేము గవర్నమెంట్కి ఎప్పుడు సర్వెంట్సే, ఎప్పుడు సర్వెంట్సే. కేవలం మా యొక్క ఉద్యోగ బాధలు కల్పించాలని, గవర్నమెంట్కి తెలియాలని ఈరోజు ఎలా చేస్తున్నాం. మేము ఐదు సంవత్సరాలు ఎప్పుడు ఇలా చేయలేదు. మేము ఈరోజు ఎందుకు చేస్తున్నాం, దయచేసి మా మా బాధను మీరు గుర్తించండి. అందరికీ నమస్కారం.